ఒక మిత్రుడు నాకు సిద్దిపేటలో క్లాస్మేట్ ఉంటాడు. ఉద్యమం ప్రారంభించిన తర్వాత నేను సిద్దిపేటకు పోయినా. చంద్రశేఖరరావు నువ్వు మంచిగానే ప్రారంభించినావు కానీ అయ్యినంటావురా తెలంగాణ అన్నాడు. నువ్వేమంటావురా అని నేను అన్నా. అయితేనే మంచిది కదా అన్నాడు. గంత గుండు నీ దండం పెడతా అని చెప్పిన నేను. నువ్వు అయ్యినంటావా కాకపోయినంటావా అని మందినంత నాగం చేయకు, కావాలని దాని మీద ఉండు, ఉంటే ఒకనాటి గ్యారంటీ అవుతుందని చెప్పింది. ఈరోజు నిజంగా ఇట్లాంటి సమావేశాలు, ఇట్లాంటి సందర్భాలు చూస్తున్నప్పుడు కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చే పరిస్థితి. ఎవరు ఏం చేసినా, ఎవరు ఏ కుట్రలు చేసినా తెలంగాణ ఉద్యమం త్వరలోనే తెలంగాణ విజయ తీరాన్ని ముద్దాడడం ఖాయం, ఖాయం, ఖాయం. దాన్ని ఎవరు కూడా ఆపలేరు. మనోళ్ళు కొంత వట్టినట్టే ఆగమాగం అవుతారు.
kcr మాట్లాడుతుంది క్లారిటీ ఉందండి, బాగుందా?
ఇవాళ పొద్దుగాల ఆంధ్రజ్యోతి పేపర్ చదివినట్టు నాకు 10 మంది ఫోన్ చేసారు, అన్న ఇదే ముచ్చట, నువ్వు ఎందుకు చదువుతారా ఆ పేపర్ నాకు అర్థం కాదు, పని లేక ఎందుకు చదువుతావు.
ఓకే అండి.
ఇంకో ఆయన ఫోన్ చేశాడు, అన్న TV9లో ఇట్లా ఉల్టా వార్త వస్తుంది, నువ్వు ఎందుకు చూస్తావురా బై TV9, నాకు అర్థం కాదు, చూడక చూసుడు ఎందుకు, నాకు క్వశ్చన్ లేదు, నాకు అర్థం కాదు, నువ్వు చచ్చి నన్ను చంపేది అంత ఎందుకు పంచాయతీ.